నమస్తే అండి, welcome to Telugu cooks. ఈరోజు వచ్చేసి నేను ఒక మంచి హెయిర్ ఆయిల్ని ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తానండి. ఈ హెయిర్ ఆయిల్లో మనం అన్నీ మన జుట్టుకి పోషణ ఇచ్చేటువంటి పదార్థాలు, జుట్టు రాలకుండా జుట్టు పెరగటానికి దోహదం చేసే పదార్థాలన్నింటినీ వేసి ఇంట్లోనే మన హెయిర్ ఆయిల్ని చక్కగా తయారు చేసుకోవచ్చు అన్నమాట. చూసారా ఆ కలర్ ఎంత బాగుందో. ఇందులో అన్ని మంచి ఆయుర్వేదిక ఔషధాలు చేర్చి హెయిర్ ఆయిల్ని కాయటం అయితే జరిగిందనమాట. మరి అది ఏ విధంగా చేయాలి ఏంటి అనేది వీడియో చివరి వరకు చూస్తే మనకు అర్థమవుతుందండి. ఇది నేను ఒక 2 నెలల పాటు వాడి చూసి నా మీద నేను ప్రయోగం చేసుకొని మీకు చూపిస్తున్నాను. నా జుట్టు అయితే ఊడటము, జుట్టు రాలటం ఆగిపోయింది. అంతేకాకుండా జుట్టు కూడా కొంచెం కలరు చేంజ్ అయింది. నా జుట్టు కొంచెం రాగి వర్ణంలో ఉంటుంది, అదైతే కొంచెం నలుపు రంగుకైతే వచ్చిందనమాట. అంతేకాకుండా మన స్కాల్ప్ మీద ఉన్నటువంటి డాండ్రఫ్ని తొలగిస్తుంది, స్కాల్ప్ని క్లీన్గా ఉంచుతుంది. మరి ఆయిల్కి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ని చూసేద్దాం. ఇదిగోండి గుంటగలగరాకు. ఈ గుంటగలగరాకు వచ్చేసి మన హెయిర్ ఫాలికల్స్ని స్టిమ్యులేట్ చేస్తుందండి. స్టిమ్యులేట్ చేసి హెయిర్ రీగ్రోత్ అవటానికి, అదేవిధంగా హెయిర్ ఫాల్ని అరికడుతుంది. అదేవిధంగా వేపాకు దురదలు తగ్గించడానికి, అదేవిధంగా కరివేపాకు మన హెయిర్ నల్లగా అవటానికి. అంతేకాకుండా ఇదిగోండి ఆమ్లా, ఉసిరికాయలు, పసుపాకులు కూడా తీసుకోవటం జరిగింది. ఈ పసుపాకులు కూడా మంచి యాంటీబయాటిక్గా యూజ్ అవుతాయి అన్నమాట. అదేవిధంగా ఎండబెట్టినటువంటి రోజ్ పెటల్స్, ఈ రోజ్ పెటల్స్ ఎండబెట్టినవి అయినా తీసుకోవచ్చు, లేదంటే ఫ్రెష్ అయినా తీసుకోవచ్చు అన్నమాట. మందార పువ్వులు కూడా అంతే, ఎండబెట్టినవి అయినా తీసుకోవచ్చు, లేదంటే ఫ్రెష్ ఉన్న మందార పువ్వులను అయితే కూడా వాడటం జరిగిందనమాట. అంతేకాకుండా గోరింటాకు చూసారా, గోరింటాకు కూడా ఒక కప్పు తీసుకోవాలి. ఇదిగోండి నేనైతే ఫ్రెష్ రోజ్ పెటల్స్ కూడా పక్కన పెట్టుకున్నాను. అంటే నేను డ్రైవి ఫ్రెష్ రెండు కొంచెం కొంచెం వేస్తాను. చూడండి మరువం మంచి సువాసన వస్తుంది. అంతేకాకుండా మంచి ఆయుర్వేదిక ఔషధాలని గుణాలను కలిగి ఉంటుందన్నమాట. చూడండి మందారాకు, ఈ మందారాకు అయితే మన హెయిర్కి కండిషనర్గా పనిచేస్తుంది, మన హెయిర్ని స్మూత్గా ఉంచుతుంది. అదేవిధంగా కలోంజీ, ఇవి హెయిర్ గ్రోత్కి దోహదం చేస్తాయి. మెంతులు కూడా కండిషనర్గా పనిచేస్తాయి అన్నమాట. చూసారా, స్కాల్ఫ్ ఇచ్చినెస్ పోవడానికి కొంచెం ఒక 4-5 లవంగాలను కూడా వాడటం జరిగిందనమాట. అదేవిధంగా సరస్వతి ఆకు ఒక్కటి మిస్ అయిందండి, అది నాకు దొరకలేదు. అందుకని సరస్వతి చూర్ణాన్ని ఆయుర్వేదిక్ షాప్ నుంచి తీసుకొచ్చాను. ముందుగా వచ్చేసి మనము ఉసిరికాయల్ని బాగా ముక్కలుగా కట్ చేసేసి దాన్ని దంచుకోవాలి. దంచుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అదేవిధంగా గానుగు దగ్గర నుంచి, చెక్క గానుగు దగ్గర నుంచి కోల్డ్ ప్రెస్డ్ కోకోనట్ ఆయిల్ని అయితే తీసుకురావటం జరిగింది. దీనిలో ఎటువంటి కల్తీలు ఉండవు, ప్యూర్ కోకోనట్ ఆయిల్ అనమాట. అదేవిధంగా ఆముదాన్ని కూడా చెక్క గానుగు దగ్గర నుంచే ఎటువంటి కల్తీలు కెమికల్స్ వాడకుండా ఉన్నటువంటి ప్యూర్ ఆముదాన్ని కూడా తీసుకురావటం జరిగిందనమాట.
ముందుగా ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి నీట్గా తడి తుడుచుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా రోట్లో వేసేసి దంచటం అయితే జరిగింది. ఈ విధంగా దంచటం వలన ఉసిరికాయల్లో ఉన్న సారం ఉంటుంది కదా, అదంతా మన ఆయిల్కి బాగా పడుతుంది. అలాగే ఒక ఇనుప పెద్ద బాండీని ఒకటి తీసుకోండి. ఇనుప బాండీ అయితేనే మంచిదండి. ఇప్పుడు ఇనుప బాండీలో ఈ లీటర్ కోల్డ్ ప్రెస్డ్ కోకోనట్ ఆయిల్ని అయితే వంపుకుందాం. చూసారా, ఈ విధంగా ఇనుప బాండీలో కోల్డ్ ప్రెస్డ్ కోకోనట్ ఆయిల్ని అయితే వంచడం జరిగింది. దీనిలోనే మన 200 ml ఆముదాన్ని తెచ్చుకున్నాం కదా, చక్కగా గురించి ఆముదాన్ని కూడా వంపుకోవాలి. వంపుకొని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఒక 3 నుంచి 5 నిమిషాల వరకు మరగనివ్వాలి. కొంచెం వేడెక్కాలి అంతే. చూసారా, కొంచెం వేడెక్కిన తర్వాత మన ఆయిల్ అయితే ఈ విధంగా ఉంది. దీంట్లో వచ్చేసి ముందుగా గుంటగలగరాకుని వేసాను. ఈ గుంటగలగరాకు యొక్క ప్రయోజనాలు అంతా ఇంత కాదండి. మన హెయిర్కి బ్లాక్ కలర్ తెచ్చిద్ది, హెయిర్ గ్రోత్కి యూజ్ అవుతుంది. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి అన్నమాట. హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా దంచి పెట్టుకున్నటువంటి ఉసిరికాయ ముక్కలను కూడా దీనికి యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసి కొంచెం ఒక పొంగు వచ్చే వరకు మరగనివ్వండి. అంటే ఒక 3 to 4 minutes చాలు. ఇది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కాబట్టి బాగా పొంగొచ్చింది. వెరీ కేర్ఫుల్గా దీన్ని మనం బాయిల్ చేసుకోవాలన్నమాట. చూసారా, తర్వాత దీనిలో వచ్చేసి కరివేపాకు, అదేవిధంగా వేపాకు, వీటన్నిటిలో మంచి ఆయుర్వేదిక ఔషధ గుణాలు ఉంటాయండి. ఈ ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ ఆకులన్నింటినీ వేసి హెయిర్ ఆయిల్ని అయితే తయారు చేయటం జరిగింది. అదేవిధంగా గోరింటాకును కూడా ఒక కప్పుని యాడ్ చేయండి. గోరింటాకులో ఉన్నటువంటి ఔషధాలన్నీ కూడా ఈ ఆయిల్కి పట్టే విధంగా మరగనివ్వాలి. అంటే ప్రతి ఒక్కటి వేసాక 1 నుంచి 2 మినిట్స్ వరకే మరగనివ్వండి. అదేవిధంగా ఇందులో మరువం కూడా వేసాను. మరువం వలన మన ఆయిల్కి మంచి సువాసన వస్తుంది. అంతేకాకుండా మరువంలో ఉన్నటువంటి మంచి ఔషధ గుణాలన్నీ కూడా మన ఆయిల్కి పడతాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, మందారాకును కూడా కొంచెం ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఆయిల్కి కలపటం జరిగింది. మందారాకును ఆకులు ఆకులుగా వేయకుండా ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగానే వేస్తే బాగా త్వరగా మగ్గుతుంది. అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలని మన ఆయిల్కి బాగా పడతాయి అన్నమాట. అందుకని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయటం అయితే జరిగింది. ఇప్పుడు మన ఆయిల్ని ఒక 2 నిమిషాల పాటు మరగనిద్దాం. ఇప్పుడు వచ్చేసి మందార పువ్వులు ఫ్రెష్వి, డ్రైవి రెండు వేయటం జరిగిందనమాట. దీన్ని కూడా అలా డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయటం వల్ల ఏంటంటే మన ఆయిల్కి అందులో ఉన్నటువంటి ఔషధాలు త్వరగా పడతాయి అన్నమాట. చూసారా, ఈ పువ్వులను కూడా ఇలా కట్ చేసి వేసాను. ఇవి వేసిన తర్వాత మళ్ళీ మరొక్క నిమిషం పాటు మన ఆయిల్ని అయితే మరగనివ్వండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రెష్ రోజ్ పెటల్స్, ఎంత మంచి సువాసన వస్తుందంటే ఇవి నాటు గులాబీలు. నాటు గులాబీల నుంచి నేను ఈ పెటల్స్ని తీసుకోవటం జరిగిందనమాట. దీనివల్ల ఈ నాటు గులాబీ రేఖలు మన ఆయిల్కి మంచి సువాసన ఇస్తాయి. దాంట్లో ఉన్న ఔషధాలను కూడా మన ఆయిల్కి ఇస్తుందన్నమాట. ఈ విధంగా ఒక కప్పుడు నాటు గులాబీ రేఖల్ని మన ఆయిల్కి వేసేసి మరొక నిమిషం పాటు మన ఆయిల్ని అయితే చక్కగా మరగనిచ్చేద్దాం. చూసారా, ఒక నిమిషం పాటు ఆయిల్ని అయితే నాటు గులాబీ ఆయిల్ వేసిన తర్వాత మరగనివ్వటం జరిగింది. ఇప్పుడు వచ్చేసి దీంట్లో లవంగాలు ఉన్నాయి కదా, ఆ లవంగాల్ని చేర్చాను. అదేవిధంగా మెంతులు మరియు కలోంజీ, చూసారా కలోంజీ సీడ్స్, అయ్యే ఉల్లిత్తనాలు వేసి మరి ఒక 2 నిమిషాల పాటు మరగనిద్దాం. కారణం తెలుసు కదా, అలా మరగనీయటం వల్ల అందులో ఉన్నటువంటి ఔషధాలు మొత్తం మన ఆయిల్కి బాగా పడతాయి అన్నమాట. ఇదిగో 2 నిమిషాలు మరిగిన తర్వాత దీనిలో వచ్చేసి పసుపు ఆకులు. ఈ పసుపు ఆకులు వచ్చేసి నా గార్డెన్లో పసుపు పెంచుతానండి నేను, అక్కడ నుంచి సేకరించడం జరిగింది. మీకు అందుబాటులో ఉంటే వేసుకోండి, లేదంటే ఏం పర్వాలేదు. ఈ పసుపు ఆకులు కూడా వేస్తే మంచి యాంటీబయాటిక్ కదా, మన హెయిర్ ఆయిల్ బాగుంటుందనేసి నేను వేసాను. దీన్ని కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసి మన ఆయిల్కి అయితే చేర్చడం జరిగింది. ఈ పసుపు ఆకులు వేసిన తర్వాత కూడా మరొక నిమిషం పాటు మరగనివ్వండి. చూసారా, ఈ పసుపు ఆకులన్నీ వేసేసి మరొక నిమిషం పాటు ఈ ఆయిల్ని అయితే బాగా మరగనిచ్చాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్, అవే అవిసె గింజలు అంటారు కదా అవి. ఇవి మాత్రం మన హెయిర్కి సూపర్ గ్లోని ఇస్తాయి. పట్టుకుంటే జారిపోయే సిల్కీగా మన హెయిర్ ఉండేటట్లు ఈ ఫ్లాక్స్ సీడ్స్ అయితే మన ఆయిల్కి వాటిలో ఉన్న గుణాన్ని అందిస్తుంది అనమాట. చూసారా, ఫ్లాక్స్ సీడ్స్ వేసాక కూడా మరి ఒక 2-3 నిమిషాల పాటు మన ఆయిల్ని అయితే మరగనివ్వాలి. ఇప్పుడు వచ్చేసి మన స్టవ్ని సిమ్లో పెట్టుకొని సరస్వతి ఆకు చూర్ణాన్ని అయితే కలిపాను. సరస్వతి ఆకు దొరకలేదు, అందుకని ఆయుర్వేదిక్ షాప్ నుంచి చూర్ణాన్ని తీసుకొచ్చాను. చూర్ణాలు వేసినప్పుడు ఆయిల్ ఎక్కువ మరగకూడదండి. అదేవిధంగా ఆ ఫ్లేమ్ సిమ్లోనే ఉంచేసి తులసాకు ఒక కప్పు, అదేవిధంగా ఒక కప్పు అలోవెరా ముక్కల్ని కూడా కలపటం జరిగింది. ఇవి కలిపేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే ఆ వేడి సరిపోతుంది వీటికి. స్టవ్ని అయితే కట్టేయండి. కట్టేసి ఈ మిశ్రమాన్ని అంతా బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఒక కాటన్ క్లాత్లోకి ఈ మిశ్రమాన్ని తీసుకొని బాగా దాన్ని పిండేసేయండి. చూసారా, ఈ విధంగా ఇలా పిండటం వల్ల ఏ అయితే ఔషధ నిల్వలు ఉన్నటువంటి ఆకులన్నీ మనం అందులోకి చేర్చాం కదా, ఆకుల్లో ఉన్న సారం అంతా మన ఆయిల్కి పట్టి పిప్పి మాత్రం మన కాటన్ క్లాత్లోకి వస్తుంది, ఆయిల్ అంతా కిందకి దిగిపోతుంది అనమాట.
ఈ విధంగా ఈ బౌల్లో మనం దీన్ని పిండుకున్నాం కదా, దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూసారా ఎంత ఫ్రెష్గా అసలు ఎంత బాగుందంటే ఆయిల్. బయట ఎలా తయారు చేస్తారో ఏంటో మనకు తెలియదు కదండి. అదే మనం అవన్నీ తెచ్చుకొని మనం ఇంట్లోనే మన ఆయిల్ని తయారు చేసుకున్నటువంటి ఎటువంటి కల్తీ లేకుండా మంచి చక్కటి హెయిర్ ఆయిల్ అయితే తయారవుతుంది. ఇది సంవత్సరం పాటు వస్తుందన్నమాట మనం వాడే విధానాన్ని బట్టి. నచ్చిందా అండి మీకు గనక ఈ ఆయిల్ తయారీ విధానం నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో మీ బంధువులతో తప్పకుండా షేర్ చేసుకోండి. మీరు కూడా తయారు చేసుకొని చక్కగా మీ హెయిర్ గ్రోత్ని ఇంప్రూవ్ చేసుకోండి, హెయిర్ ఫాల్ని అరికట్టండి. అదేవిధంగా మన హెయిర్కి మంచి గ్లోని అయితే తెప్పించుకోండి. Please like, share and subscribe.